హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం బల్బ్కి స్విచ్ కంట్రోల్ ఏ విధంగా ఇచ్చుకోవాలో మీకు డయాగ్రామ్లో చూపిస్తానండి. ఇదే విధంగా మనకి ఏ బోర్డులోనైనా కనెక్షన్ ఇచ్చుకోవచ్చండి. మనకి స్విచ్ కంట్రోల్ ఇదే విధంగా ఉంటుందండి. ఇదే మనకి మెయిన్ కనెక్షన్ అండి. ఇంపార్టెంట్గా అందరికీ ఇదే తెలియాలండి.
ఒక బల్బు ఒక స్విచ్ తీసుకున్నాం. ముందుగా
ముందుగా ఫేస్ కనెక్షన్ కలుపుకుందాం. బల్బు నుంచి స్విచ్ పై భాగంకి కనెక్షన్ కలుపుకోవాలి. తరువాత స్విచ్ కింద భాగం నుండి సాకెట్కి రైట్ సైడ్ ఎల్ సింబల్ కనిపిస్తుంది కదండి, అక్కడ కలుపుకోవాలి. న్యూట్రల్ కనెక్షన్ డైరెక్ట్గా బల్బు నుండి సాకెట్కి ఎన్ సింబల్కి డైరెక్ట్ కలుపుకోవాలి. ఎడమవైపు ఉంటుంది, అక్కడ కలుపుకోవాలి.
అంతే ఫ్రెండ్స్, ఈ విధంగానే ఏ బోర్డులోనైనా ఈ విధంగానే కనెక్షన్ కలుపుకోవాలి ఇదే మెథడ్లో.